అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news KNR. Tirumala Tirupati దేవస్థానంలో భక్తులకు పంపిణీ చేసే లడ్డూ ప్రసాదంలో జంతు కళేబరాలతో తయారు చేసిన నూనె, నెయ్యిని వాడుతున్నారన్న వార్తకు ఘాటుగా స్పందించిన కరీంనగర్ జిల్లా రేకుర్తి మాజీ సర్పంచులు నందేల్లి ప్రకాష్ గారు. ఈ సందర్భంగా ఓ ప్రకటనలో ఆయన మాట్లాడుతూ, ఇదే గనక నిజమైతే హిందువులను చంపేందుకు కుట్ర జరిగినట్టేనని, లేదంటే రాజకీయ నాయకులు హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా రాజకీయాన్ని చేస్తున్నారని ఆరోపించారు. ఈ విషయమై వారు మాట్లాడుతున్నారు, వారి మాటలోనే విందాం.
హిందువుల పవిత్రమైన దేవాలయం, కలియుగ దైవమైన శ్రీమన్నారాయణుడి ఆ తిరుపతిలో లడ్డూ ప్రసాదంలో జంతు కళేబరాల నూనె కానీ నెయ్యి కానీ వాడుతున్నారన్న సమాచారం మేరకు ఇది నిజమైతే మాత్రం హిందువులను చంపే కుట్ర జరుగుతున్నట్లే. ఇది అబద్ధమైతే మాత్రం ఈ రాజకీయ నాయకులు హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా రాజకీయం చేస్తున్నారు అనుకోవాలి మనం. కాబట్టి యువకుల్లారా, ఇప్పుడు చూడండి, ఎన్నో కీచక పనులు చేస్తున్న కొందరు, అలాగే హాస్టల్లో స్కూళ్ళలో పురుగుల భోజనాలు పెడుతున్నారని కొందరు, అంటే ఇలాంటి అన్యాయాలు అక్రమాలు ఎన్నో జరుగుతున్నాయి ప్రతిరోజు. మరి మనం యువ సైన్యాన్ని ఏర్పాటు చేసుకొని ముందుకెళ్ళి మనం ఈ అన్యాయాల అక్రమాల మీద అక్రమాల మీద పోరాటం చేయడం ముందుకెళ్ళాలి. ఎందుకంటే నేడు మన నియోజకవర్గ గంగుల కమలాకర్ గారు ఎమ్మెల్యేగా గెలిచిరు. ఇప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్స్ లేవు మనకు. అదేవిధంగా బండి సంజయ్ గారు ఎంపీగా గెలిచిరు, ఎంపీ ఎలక్షన్స్ లేవు కదా మనకు. కాబట్టి రాజకీయం అనేది మన పక్కన పెడదాము, యువకులందరం బయటకు వస్తాం, ఒక గ్రూప్ ఏర్పాటు చేసుకుందాం. మనం మనందరం కూడా అన్యాయం అక్రమాల మీద పోరాటం చేసి మన జన్మ సార్థకం చేసుకుందాం. ఎందుకంటే మన దేశాన్ని కాపాడుకునే బాధ్యత మన నవ యువకుల మీద ఉంది. మన పిల్లల భవిష్యత్తును కూడా కాపాడే బాధ్యత మన మీద ఉన్నది. మన జన్మ ధన్యం కావాలంటే మన దేశం కొరకు, భావితరాల మన పిల్లల కొరకు మనం పోరాటం చేయవలసిన ఆవశ్యకత ఉంది. కాబట్టి రండి, ఒక యువ సైన్యాన్ని పోరాటం చేయడానికి ఆరాటంతో, ఇష్టంతో, సంతోషంతో, మంచి ఆలోచన విధానంతో మనం ముందుకెళ్దామని తెలియజేసుకుంటున్నాను.
తిరుపతిలో లడ్డు ప్రసాదంలా జంతు కళేబరాలది నెయ్యి నూనె వాడి రేగో
అన్న అన్న ఎంత ఘోరం
వాడిరు నెయ్యి నూనె కలేబరాలది లడ్డూల ప్రసాదం.
అన్న.
అదే ఇప్పుడు ఇంపార్టెంట్. నేను అనేది ఏంటంటే
ఇదేం ఘోరం గోవింద.
గోవిందనా ఇది కూడా రావాలి రాసేది, ఏం కాదు. ఇట్లా రాసి రావాలి, ఏం కాదు. దగ్గరికి జూమ్ తీసుకో, ఏం కాదు.
ఈ విషయమై సంబంధిత అధికారులకు లేఖ రాస్తున్నామని అన్నారు. ఇలాంటి చర్యకు పాల్పడిన వారిపై కఠినమైన చర్యలు తీసుకోవాలని అన్నారు. స్వయంగా యువ సైన్యాన్ని ఏర్పాటు చేసి ఇలాంటి వాటిపై పోరాటాలను కొనసాగిస్తామని అన్నారు.
ఇప్పుడు ఇది మనకు ప్రకృతి, ఇది చిన్న ఇప్పుడు ఆ పిట్టలు కానీ ప్రకృతి కానీ తెలియదు ఇవన్నీ అంటే జస్ట్ ఇవన్నీ మనం వాడుకోవాలి. ప్రకృతిలో ఉన్నాయన్నీ వాడినప్పుడే మనకు ఒక విధంగా ఏం తాగుదాం, ఏం తిందాం, ఏం చేద్దాం అన్నది మనం యువకులు చెప్పుకొని ముందుకెళ్ళాలి అట్లా అది.
For more videos, for more updates, please subscribe T D News K N R. అస్సలం అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.